ఓకేనండి, ఇప్పుడైతే ఇంకా చేపలు క్లీన్ చేస్తున్నాము. బయట అయితే కూర్చొని ఒక చేప అయితే క్లీన్ అయిపోయింది.
ఏమన్నా ప్లాస్టిక్ చేప
ఈ చిన్న చిన్న చేప ఉంది దాంట్లో, చిన్న చేప అదే కదా
ఏది ఇదా? ఇదా
చేప అదే.
చేపే. ఇదిగో కన్ను, ఇది కన్ను చేప.
చేపలోనే చేప ఉంది కదా,
చేప ఇదిగో కన్ను, ఇది మూతి.
మింగిందేమో అది.
పిల్ల చేప పిల్ల అలాగే ఇలాంటి మింగి ఉంటుంది.
అదే కదా, మింగుంటుందిలే.
చెయ్య
ఎంత చేసేది చేప?
చేపలు చేపలకి
ముళ్ళులు ఉన్నాయి తల్లి
చిన్న ఉన్నాయా? చేప అంతా ముళ్ళేనా?
ఈ నోటికి రంపంలాగా
వాటికి ఏంచుకాను కదా రోజు పులుసుకే బాగుంది. పైన రాగులు వేరే ఉండయి.
ఎండుతున్నాయి, ఎండుతున్నాయి.
అదే ఎండ పెట్టిన చెరిగిస్తే కానీ.
ఎండ చూడండి ఎంత ఉందో, ఎండ అయితే తగ్గలేదు ఇంకా. సూర్యుడు చూడండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి రాగులు ఎండబెట్టింది రిప్కా. కింద పోతున్నాం. గోధుమలు రాగులు. టైం ఐదున్నర అవుతుంది, ఇంకా ఎండ అయితే తగ్గలేదు. చూడండి బయట పైన అయితే ఎలా ఉందో చూడండి. మెయిన్ రోడ్ అయితే ఇది. కింద చూడండి ఎంత హైట్ ఉందో చూడండి. కిందకి అయితే వెళ్దాం.
కన్నులు ఇగో కన్నులు.
పెద్ద అవుతున్నాయే నేను అంతంత పొడుగును కోసిన నువ్వు.
అంతేలే. చాలా మరి.
కొంచెం బాని అట.
ఓ ఇంత చిన్నయా?
చల్లే చేపల మార్కెట్ ఒక్క చేప చేసినందుకు అంతలక్కడ బొప్పుకుండా చేపల వాళ్ళు ఎడ చేస్తారా ఏమో.
తలకాయ.
ఏయ్ అట్నే బాకో.
సో ఇగో పెద్ద పెద్ద చేపలు ఇవి, చిన్న చిన్న చేపలు కూడా కాదు.
అవి గుండ్రుడు కొట్టి తెగొట్టుకునేది అట్లా. గుండ్రుడు కొట్టి తెగొట్టేది.
పొట్టలో ఉన్నాయా? ఎట్ట వస్తాయా?
ఆ కోసి వస్తే గుండ్రుడుగా ఆ తీస్తే ఇంకా పొట్టలే వస్తాయి.
సగం సగం తీయాల.
మొత్తం దోశ కోసి కావాలి గుండ్రుడు పోయి పొట్టలే ఎప్పుడు ఊడి వస్తుంది.
లే పైన పడుతుంది.
చెదర కొట్టుకుంటే అంత
ఇగో ఇట్లా పడుతున్నాయి.
అట్లా కొట్టుకుండేది. కొట్టుకున్న కోసి అంత గుండ్రుడు కోసి ముక్కలు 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 దిగుతాయి. అది ఏ చేప బోరు గల చేప అది రేట్ ఎక్కువ. అది
కొట్టించుకొని రాక చేపలు
వాళ్ళు అంగటి మూత వేసిపోతా మధ్యాహ్నం టైం అని ఇచ్చిండ్రు.
కొట్టించేదానికి కూడా వాళ్ళు డబ్బులు పట్టుకునేది.
ఇంట్లో మీద కొడతారు కానీ మార్కెట్లో కొట్టి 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 కొట్టి
ఎందుకు వచ్చారా కొట్ట?
ఇంకా ముక్క ముక్క చేసుకోండి పో పోయట. అది ఎంత కావాలంటే చూడు, ఎక్కువ చేయబాకు. ఇంకా చిన్న చేయి, ఇంకా లోపల తీస్తే వచ్చేది సరే సీదా తిరిగి
ఎవరికి తెలుసు ఎందుకు
ఇది రెక్కలు.
కత్తి దిగపాయ సరిగా టాపి తెచ్చినవా?
అది వాళ్ళు వీటిని స్వీట్.
ఇప్పుడైతే ఇంకా సామాన్ గడిగి అయిపోయింది కదా, ఇంకా ఇల్లు అయితే ఊడ్చుకోవాలి. ఇంకా Bujji చేపలు చేసి అయిపోయినాక, చేపలు అయితే క్లీన్ చేసి అయిపోయినాక ఇంకా చేపలు కొన్ని కడిగితే పులుసు అయితే పెట్టి కానీ సంగటి అయితే చేయాలన్నమాట. ఇంకా మేము ఇంకో కొత్త ఇంట్లోకి అయితే వచ్చినాం కదా, పాలు పొంగిచ్చిన వీడియో అయితే పెట్టేసి చూసినాం కదా. ఒకసారి అయితే మా ఇల్లంతా హోమ్ టూర్ అయితే చేస్తాము చూడండి.
ఇంకా సన్నీ అక్కడ ఉండు, Bujji చేపలు చేస్తూనే ఉన్నాడు. ఇంకా అయిపోయిందా?
ఆ? ఇంకా ఇంకా రెండు ఉన్నాయి, ఇది ఒకటి ఉంది.
ఇంకా రెండు ఉన్నాయి.
చేస్తా ఉన్నా.
అది
అమ్మా అమ్మా
ఇంకా పైన అయితే మధ్య పైన అయితే గోధుమలు రాగులు అయితే ఎండబెట్టినా. మొన్న మత్తది ఇచ్చింది గోధుమలు, బాగున్నాయి అన్నమాట. ఇవైతే రాగులు చాలా రోజుల నుంచి ఉన్నాయి, ఇవాళ ఎండబెట్టిన. పిండి కూడా లేదు, పిండి అయిపోయింది అనమాట. నేను ఎప్పుడన్నా సంగటి చేసుకోవాలంటే అట్నే మిక్సీలోనే పట్టుకుంటాను. ఇప్పుడు చెరిగిచ్చే మిక్సీకైనా ఇస్తే పిండి మరంత ఉంటుంది, లేదంటే ఇసురునైనా ఇసురుకోవాలా. మా శశికి పాపము జ్వరము వారం నుంచి జ్వరం అయ్యి తగ్గిందనమాట జ్వరం కూడా. నిన్న ఒక రోజు ఏమో స్కూల్కి పోయింది, ఇంక మళ్ళీ ఈరోజు సండే కాబట్టి ఇంక రేపు మండే నుంచి కూడా స్కూల్కి అయితే పోతాడు. రేపు పోవద్దు మళ్ళీ స్కూల్కే
చెట్టు చెట్టు
అమ్మా? అంటే
చెట్టు చెట్టు
రేపు చెట్టు ఉందంట. యా యా యాప చెట్టు మరి మునగ చెట్టు అని తెలియలా.
అమ్మ
ఏం చెట్టు ఏం చెట్టు ఉందా? రేపు టెస్ట్ అంట, రేపు నుంచి మండే నుంచి అయితే టెస్ట్ అంట. మా సన్నీకి సో శశికి అది రాక చెట్టు ఉందంటుండు. బయట అయితే మంచి గాలి వస్తుంటది. ఎండ ఆరైనా కూడా ఎండ అయితే తగ్గనే లేదనమాట. ఇప్పుడు టైం కూడా వచ్చి ఆరుంగాలు అయిపోయింది.
సైకిల్
ఇప్పుడే కొంచెం కొంచెం ఎండ తక్కువ అవుతుంది అనమాట. క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది సాయంత్రం టైంలో.
ఓం
ఏం చెప్తున్నావు? ఎన్ని అన్నీ వేయించు.
అంటూ తాత పాదే. One two three four five six seven seven eight nine ten eleven twelve fourteen fifteen sixteen eighteen twenty twenty one twenty అవన్నీ లెక్క పెట్టాలంట. రెండు రోజులు పడుతుంది. రెండు రోజులు కాదు, ముప్పై రోజులు.
నాకు పెట్టి శుభ్రంగా తెంకెళ్తారు మీరు. ఆ?
మీకంటే అయిపోయిందిలే, ఇంకొకటే కదా.
ఏమో రిస్క్ అయిపోతాం
అమ్మా నాకు ఈరోజు ఫ్రై చేస్తా. అమ్మా నాకు చేపలు ఫ్రై చేస్తా.
చేపలు అవి ఫ్రైకి బాగుండవు, పులుసు కూరకైతే బాగుంటుంది. కింద పోయి కాకు శశి.
ఎందుకమ్మా అడిగిన పిల్లవాడిని ఇటు ఇటు ఏం వచ్చిన? అడిగిన పిల్లవాడిని ఎందుకు ఇటా ఏం వచ్చును? బద్దమైన బద్ద. పైగా
పైగా
పైగా ఇది వాసన బాగా, పైగా దీంట్లో మట్టి ఉంది.
మట్టి మంచిగా బాగా
మన చెయ్యి తల్లగా కూడా చేస్తుంది.
అంటే మళ్ళీ
అమ్మ వేస్ట్ చేస్తున్నాను చూడు మరి. ఏం చేస్తున్నా పాప?
చేపలన్నీ రెడీ చేసిన కోసేటప్పుడు కడగాల. సో రెండు మూడు సార్లు అయితే బాగా కడుక్కోవాలి. మూడు సార్లు బాగా రెండు సార్లు కడుక్కున్నాక మూడో మూడోసారి కొద్దిగా ఇట్లా నల్లగా ఉన్నదంతా తీసేయాలన్నమాట. ఎక్కడ ఈ నల్లగా పీసులు కనపడకూడదు, క్లీన్గా. ఈ చేప వచ్చి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది అనమాట. లోపల కొంచెం చెత్త ఎక్కువ ఉన్నప్పుడు తీసుకొని ఒక కవర్లో అయితే వేసుకుందాం. మళ్ళీ వేసేసి శుభ్రంగా కడుక్కుందాం.
మళ్ళీ వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఫైనల్గా శుభ్రంగా కడుక్కుందాం. చూడండి ఎంత క్లీనింగ్ అయితే అయినాయి. ఏం చేస్తాను, కూర స్టార్ట్ చేసినవా?
చేస్తున్నా, పులుసు పెడుతున్నా.
చేపల పులుసు పెట్టి దాంట్లో చేపలు అయితే రెడీగా ఉన్నాయి కదా, మనం కడిగి పెట్టుకున్నాం. ఈ చేపలు అయితే అందులో వేస్తుంది అనమాట. అంతేనా?
సంగటికి బియ్యం నానేసిన, పులుసు పెట్టి అయిపోయిందంటే ఇంకా మీ అమ్మ రాగులు జరుగుతుంది.
చింతపండు రెడీగా ఉంది.
టైం ఉంటే మిషన్కి ఇవ్వాలా, లేదంటే కొంచెం మిక్సీలో పట్టుకుంటా.
మిక్సీలో పెట్టలే ఇప్పుడు ఆడ మళ్ళీ మిషన్కి. చేపలు అయితే ఐటమ్ స్టార్ట్ అయింది.
ఇప్పుడు కొంచెం చేసి మళ్ళీ కొంచెం చేస్తాను కదా, కానీ అన్నీ ఒకసారి వద్దు కానీ ముళ్ళు లేదు.
ముళ్ళు లేదు ఎట్టే అంతేనా? వేసి కొంచెం కలబెట్టుకుంటే
కొంచెం ఆ పో పో గుజ్జు అంతా చేపలకు పట్టేస్తే బాగుంటాయి చేపలు తినేదానికి. తర్వాత పులుసు పోసుకోవాలి.
తర్వాత పులుసు పోయాల.
అవి ఉంటే ఇలా మళ్ళీ చేసుకోవచ్చు.
ఇవి అయితే ఉన్నాయి ఇంకా అన్నీ ఒకరోజు చేస్తే వేస్ట్ అవుతుంది.
అంటే చికెన్ ఉంది కదా అందుకని చెప్పి అది ఇది అంతా వల్ల వేస్ట్ అవుతుంది.
సరే,
అదైతే మటసంగా అయిపోతుంది.
తిరగలల్లా కింద ఉంది, తిరగ మారు కిందనా లేదు ఏమన్నా? ఆహా, రూమ్లో ఉంది, రోజు కింద ఉండేది. బాగా ఎండినాయి అయితే రాగులు ఎండ పైన పెట్టిన. సో చల్లగా గాలి వస్తుంది పైన, బాగుంది చూడండి. ఇంకా పైకి పోతే ఇంకా బాగుంటుంది. చల్ల మెయిన్ రోడ్ అన్నమాట ఇది. మనం పైన ఉన్న దానివల్ల బాగా కనిపిస్తుంది, మొత్తం చూడొచ్చు ఎట్లా కనిపిస్తుంది అనేది. ఈ రూట్ అట్టనే అలాగనే మెయిన్ రోడ్ అన్నమాట. చెరువు కూడా బాగా కనిపిస్తుంది, కాకపోతే ఒక తాటి చెట్టు అయితే అడ్డం ఉంది. సూర్యుడు మబ్బులోకి అయితే పోయిండు, చంద్రుడు వచ్చిండు. బాగా ఊరు మళ్ళీ ఇదంతా నేను వెయ్యి వెయ్యి అంట.
బండి
ఏం బండి అది?
ఏంటి?
బండి నీకు? ఏయ్ పులుసు పోసినవా?
ఇప్పుడే వస్తుంది.
చింతపండు పులుసు కూడా పోయటం అవుతుంది. తిప్పుతున్నావా గంట పెట్టకుండా?
గెంటి పెడితే ఇంకా ఇరిగిపోయినట్టు అవుతుంది. ఫస్ట్ సారి అంటే కొంచెం ముక్క బాగుంటుంది.
ఇప్పుడు అంతా మిక్స్ చేసేసి పెట్టేస్తూ ఎప్పుడు చూడు
అది ఆపరాదు, పటుకు పటుకుమనేది.
ఎట్టుంది? ఉప్పు తక్కువ.
వద్దు, పొద్దున పోసుకుందు, ఇప్పుడు జ్వరం వస్తుంది మళ్ళీ.
ఆంధ్ర తీసేదా? వాడు ఆయన చూస్తుండ.
ఇంకా చేపలు అయితే చేయటం అయితే అయిపోయింది. కూర రిబ్కా చేసింది, ఇంకా బాగుందనమాట. ఇంకా నేను ఇది వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే ఇక్కడ మేము తింటూ అందరము సినిమా పెట్టుకొని చూస్తా తింటున్నాం అనమాట. చేపల టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మా వాడు ఎందుకు నవ్వుతున్నాడు, చేపలన్నీ తినేసిండు అనమాట, వేసి నేను తినేసిండు. ఈ మంచు విష్ణు సినిమా అయితే మేము చూస్తా సో తింటున్నాము. ఇంకా సంగటి చేపల కూర అయితే రిబ్కా చేసింది. మా అమ్మ రాగులు చెరిగిచ్చింది కదా, ఇంకా అట్నే మిక్సీ పట్టినాం అనమాట. మిక్సీ పట్టి రాగులు సంగటి అయితే చేసింది రిబ్కా. ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారు, నేను కొంచెం వీడియో షూట్ చేసుకుంటా ఉన్నసరికి తర్వాత వచ్చేసి నేను కూడా తిన్నా, బాగుంది. కాకపోతే నేను తినేసరికి సంగటి అయితే కొంచెం చల్లగా అయిపోయింది అనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి సంగటి వేడివేడిగా బాగా తిన్నారు కాబట్టి తింటున్నారు కాబట్టి బాగుంది. చేప అయితే చాలా టేస్ట్గా అయితే ఉంది. ఇంకా లాస్ట్కి నాకు అన్నము చేపల కూర అయితే పెట్టింది రిబ్కా. సో ఇంకా నేను తింటా ఉన్నాను అనమాట. సో మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.